ఏం తిన్నారు?
వండం తిన్నా.
అన్నమే. ఏం కూర?
అంటికే కూర.
బాగానే వినపడుతుంది. వినపడుతుందా మీకు?
అలాగే ఇక్కడ అక్కడ.
అలాగే అంటుంటారు వాళ్ళకి ఏంటి తెలుసు, నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు అని. సో ఈ మా అమ్మకి మరి ఇల్లు పడిపోయింది, చూస్తే మొత్తం బురద గిరద అంతా ఉంది. ఈ వర్షాలకి ఇంకా ఎక్కువైపోయిందా? ఎంత ఇస్తారండి?
కూడా
నేను ఇస్తే ఒక 2000 ఇస్తాను.
2000. మీరు ఇస్తే ఎంత?
ఓ 1000 రూపాయలు ఇస్తాను.
1000 రూపాయలు. అమ్మ నువ్వు?
నేను ఒక 500 ఇస్తానండి.
నా తరపున 10,000 ఇస్తున్నాను. అమ్మా మీ పేరేంటి?
చెట్లు కానీయమ్మా.
మీకు పళ్ళు ఉన్నాయా ఇంకా వస్తాయా? ఒకటి కూడా లేదా?
ఉంటాను.
పళ్ళు ఉన్నాయా? ఏం తిన్నారు?
వండం తిన్నా.
ఏం తిన్నారు? అన్నం.
వండం తిన్నా.
అన్నమే. ఏం కూర?
అంటికే కూర.
బాగానే వినపడుతుంది. సరిగ్గా వినపడదా? వినపడుతుందా మీకు?
అలాగే ఇక్కడ అక్కడ.
అలాగే అంటుంటారు వాళ్ళకి ఏంటి తెలుసు, నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు అని. వినపడదు అంటే అందరు మన పక్కన అన్నీ మాట్లాడుకుంటారు కదా మామ, అంతే కదా. అది దొంగ దొరికిపోయింది చూసారా. ఇల్లు మందేనా? అమ్మేస్తున్నావట కదా ఇల్లు, అమ్మేస్తున్నవాట కదా.
ఏంటి?
నేను పట్టణం నుంచి వచ్చాను కొనుక్కోవడానికి. దా ఇల్లు చూసుకుందాం. బేరం పెట్టావంట కదా ఇల్లు,
అది కొనేసుకోండి.
విన్నారు కదా అందరూ. కొనుక్కోమంది మా అమ్మ. రా ఇల్లు చూపించు మరి.
సరే.
దా అమ్మా, ఇదేనా ఇల్లు? అమ్మకానికి పెట్టిన ఇల్లు ఇదేనా? ఓకే,
అన్నీ బాగున్నాయి చూడండి.
అన్నీ పోయాయి. ఆ టీవీలు అవి కూడా అమ్మేస్తావు కదా నాకు.
ఎందుకు పోనాయి?
నేను పాత వస్తువులు కొనుక్కోవడానికి వస్తున్నాను.
అలా అలా చెయ్యండి.
టీవీకి 50,000 ఇస్తాను. ఎంత
ఎంతో కొంత పట్టుకోండి.
పట్టుకెళ్ళిపోనా? ఇది ఇది ఇది
అది పట్టుకోండి.
ఇల్లు మా అమ్మ, ఇల్లు పట్టుకెళ్ళిపోనా? ఇల్లు కొనుక్కోవడానికి వచ్చాను.
కొనేసుకో.
ఎంత ఇవ్వాలి?
ఎంతో కొంత ఇవ్వండి.
మామ తీసుకో డబ్బులు.
మరి కొన్ని రోజులు తీసుకుంటా ఉండాలి.
కొనుక్కోమన్నావు.
మరి కొన్ని రోజునే
ఇందా అంతే, అన్నీ కాదు, ఎంతే 500 అన్నీ. ఆ పాడైపోయిన టీవీలన్నీ నాకు ఇచ్చేద్దాం అనుకుంటున్నావా? ఇందా. నీ పేరేంటి?
గంగయ్యమ్మ.
గంగయ్యమ్మ. ఇందా తీసుకోదట. ఇంత డబ్బులు తెచ్చి ఉంటే బాగున్ను, అప్పుడు ఇచ్చేసి ఉండునేమో. పాడైపోయిన టీవీలతో సైతం ఇల్లు కూడా ఇచ్చేస్తావా నాకు? ఇల్లు అమ్మవా?
మరి నాన్న ఎక్కడుండి?
అమ్మని పాడైపోయినా కూడా మా అమ్మ ఈ ఇంట్లోనే ఉంటుందట. తాగుతావా?
చుట్ట తాగేస్తాను ఇప్పుడు అంత మళ్ళా కాదు.
రోజుకు ఒకసారే, రోజుకు ఒకసారి. అత్తమాల ఏం కాదు, రోజుకు ఒకసారి కదా మామ. కరెక్ట్గా ఉంది మా అమ్మ. దా వెళ్ళిపోదాం. ఇల్లు బేరం పెట్టేశావు నాకు ఇంకా. పద, బాగా గట్టెప్పు బాగా ఉంది నీది. బేరము సెట్ అయిపోయింది. 10,000కి అమ్మేస్తుంది మా అమ్మ. అడ్వాన్స్ కూడా తీసుకుంది, అడ్వాన్స్ వచ్చింది. ఇటురండి.
మేడం ఏమంటుంది వినిపించిందా?
వినిపించింది ఇల్లు వేరని చెప్పమన్నా.
మరి నువ్వెక్కడ ఉంటావు?
మరి అలాగా అన్నాను, నన్ను ఎక్కడుండి
నేను
తీసుకుంది, డబ్బులు అయితే తీసుకుంది, మా దగ్గర ప్రూఫ్ కూడా ఉందిరా.
అన్నాను.
వర్షం అది వచ్చినప్పుడు ఆ ఇంటికాడ ఈ ఇంటికాడ ఉంటున్నాను మేడం, మీరు ఏదో సాయం చేయండి అని అడుక్కోవాలి తప్ప బేరం బేరాన్ని పొయ్యిలా చిన్నదానిలో పొల్లెడుతున్నాడు బయటని.
చెప్పినాను కదా.
ఆ వర్షం వచ్చేటప్పుడు అది చుట్టుపక్కల ఇళ్ళ కాడ ఎవరో దగ్గర పడుకోబెట్టుకుంటామండి.
అవునా? ఏం తిన్నా? వన్నమే అన్నది ఉన్నట్టు మర్చిపోయాను ఇందాక.
తిన్నా తినకపోయినా తిన్నానే అంటది, పెట్టినా పెట్టకపోయినా సారు కూరన్నా వండానా అంటది.
అవునా? అయ్యో అయ్యో,
మనం మాకు ఎట్టొద్దులే తిన్నావా లేదా లేకపోతే కూర అట్టుకెళ్ళంటే అప్పుడు నిజం చెప్తుంది. ఈ చుట్టుపక్కల వాళ్ళు అలా ఆదరిస్తారండి,
మంచి. తిన్నా తినకపోయినా ఎవరి దగ్గర చేజాచి అడగడానికి ఈ వయసులో కూడా ఆవిడ ఇష్టపడట్లేదు. వయసులో ఉండేటప్పుడు ఆ గెటప్పే చెప్తుంది ఆవిడ, ఆవిడ కట్టుకునే ఆ చీర కట్టే చెప్తుంది కష్టపడే మనస్తత్వం అని. వయసులో ఉండేటప్పుడు బాగా వ్యవసాయం పనులన్నీ బాగా చేసేవారా?
చేసేవారండి.
ఓకే. పిల్లలు ఎవరు లేరమ్మా?
పిల్లలు ఎవరు లేరండి,
పిల్లలు లేరి
అంతమే
ఉన్నారా? ఉన్నాడా?
ఒకటే ఉన్నారండి.
అలా ఎక్కడెక్కడో ఉంటాడండి, అతను ఊసేం ఉండదు.
అబ్బా నువ్వు ఎంత మంచిదాను అమ్మా. డ్రా, ఎండ కాస్తుంది, కళ్ళు తిరుగుతున్నాయని తుడుచుకుంటున్నానని చెప్పి మా అమ్మ చక్కగా నా గొడుగు తెచ్చింది. నిజంగానే ఎండకి చచ్చిపోతున్నాను నేను.
నాకు అలవాటు అయిపోయింది నీలాగే, అందుకే ఇలా నల్లగా ఉండిపోయాను. సో కొడుకున్నా కూడా ప్రయోజనం లేదు.
ప్రయోజనం లేదండి. ఇంక ఈవిడే ఈ వర్షం వచ్చినప్పుడు ఈ చుట్టుపక్కల ఎక్కడో దగ్గరికి వెళ్తుందండి.
అయ్యో,
ఎవరైనా రమ్మంటే వస్తుంది. చుట్టాని తీయని అక్కడేనండి.
వంట ఎక్కడ చేసుకుంటా? అక్కడే వంట.
అదిగోనండి పొయ్యి ఉంది అటుకేసి.
పోయి వంట సామాన్లు ఏమి మరి?
ఆ లోపలే ఉంటాయండి.
బియ్యం అవి, బియ్యం ఏవి? కడిగి ఆరబెట్టుకోండి చక్కగా.
ఇంకా అలాగేనండి.
మరి ఏంటండి ఏది మిగతా వాళ్ళు రండి. ఏంటి మరి ఈవిడికి ఏమైనా చేద్దాం అనుకుంటున్నారా? పెద్ద ఇట్రా ఇక్కడ రండి. ఎంత వేశారు? పర్లేదు చెప్పండి, తెలిసిపోయింది.
అలా కాదండి, ఇప్పుడు సుట్లయి కలుపుతాం కదా అందు గురించి అని.
పర్లేదులే. అదే అదేలే, సొట్లో ఒకటే కాల్చోలే, ఇంకోటి కూడా తెలుసులే కానీ దాదా. సో ఈ మా అమ్మకి మరి ఇల్లు పడిపోయింది, చూస్తే మొత్తం బురద గిరద అంతా ఉంది. ఈ వర్షాలకి ఇంకా ఎక్కువైపోయిందా?
ఎక్కువైపోయి పూర్తిగా
ఎక్కువైపోయింది మేడం.
ఎక్కువైపోయిందా?
పడిపోయిందండి.
ఓకే, మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ ఊర్లో? ఎలా అందరూ ఏమైనా ప్లాన్ చేసుకున్నారా లేకపోతే ఏంటి?
ఇంకా ఏం చేసుకోలేదు మేడం.
ఏం చేసుకోలేదు మేడం.
మీరు ఏమన్నా సాయం చేస్తే
అంటే మీరేం చేయలేదు, డైరెక్ట్ మమ్మల్ని సాయం అడుగుతున్నారా?
అంతే.
మరి ఇందాక నాకు వేరే అబద్ధం ఏదో చెప్పారు ఎందుకు?
మేము అంతే సాయం అంతే ఎంతో కొంత మేము కూడా ఇచ్చి దీనికి ఏమన్నా కమ్మ ఏమన్నా వేసి ఆ విధంగా ఏమన్నా సాయం చేద్దామని ఆలోచనలో ఉన్నాం మేడం.
ఊర్లో అందరు తలా ఎంత ఏమైనా అనుకున్నారమ్మా?
నమస్తే అండి. ఇప్పుడు అందరూ కలిపి ఏదన్నా చేయాలనుకుంటే ముందుకొచ్చే వాళ్ళు ఎవరూ లేరండి. అందరి పరిస్థితి మా ఊర్లో అంతా పేదవాళ్ళు బతికేనండి.
మీరు
ఎవరైనా ఏమన్నా ఒక వెయ్యి పయ్య ఇస్తే, ఎవరైనా ఏమన్నా చేస్తే అందులో మేము 100 100 ఏమన్నా కూడుకొని చేయగలమండి. ఈ వర్షం వచ్చినా ఏం చేసినా మేము దేశాలంటే వెళ్ళి కష్టపడి తినడమేనండి. అంటే అలాగా కూడా
మీరు ఇస్తే ఎంత ఇస్తారండి?
నేను ఇస్తే ఒక 2000 ఇస్తాను.
2000. మీరు ఇస్తే ఎంత ఇస్తారు?
ఓ 1000 రూపాయలు ఇస్తాను.
1000 రూపాయలు. అమ్మ నువ్వు?
నేను ఒక 500 ఇస్తానండి.
Okay, excellent. నువ్వేమైనా ఇస్తావమ్మా? ఇవ్వాలి, అందరు ఇచ్చినప్పుడు నువ్వు కూడా ఇవ్వాలి. 100 200 ఇవ్వలేవా? ఎంత? 200. మా అమ్మది 200. పెద్ద మీరు?
మేము 200.
200 ఇస్తారు. పెద్ద ఎంత వేసావు మందుకు ఇందాక?
నా ఏం లేదండి, 1000 రూపాయలు.
అవు ఎంత వేసావు చెప్తూ?
దాని గురించి
1000 రూపాయలట. ఏంటి రాయండి 1000 రూపాయలు.
అలాగే.
1000 రూపాయలకి పెద్ద మనిషి అనుకెళ్ళిపోతుంది. పేరేంటి?
సొర్లప్పలేడు.
సొర్ల అప్పలనాయుడు. 1000 రూపాయలు చందా. మీరు ఎంత ఇస్తారండి? 500 ఇస్తారు. పెద్ద మీరు ఇస్తారా? మంచివాళ్ళు, ఇటు రండి. మీ పేరేంటి?
కౌరేష్ అండి.
కౌరేషు. మీ పేరు?
అప్పలాడండి.
అప్పలనాయుడు. మీరు ఎంత ఇస్తారు మామకి ఇల్లు కట్టుకోవడానికి?
ఒక 500.
ఒక 500 ఇస్తారు. సోర్ల అప్పలనాయుడు.
సొర్లప్పలేడు.
రికార్డులోకి వెళ్ళిపోయింది మాది ఆల్రెడీ.
రికార్డులు వెంటనే ఇప్పుడు ఇచ్చేస్తాను.
మంచోడు.
1000 రూపాయలు, 1000 రూపాయలు.
ఇక్కడి నుంచి మీ అందరి పరిస్థితులు మారిపోతాయి. మీరు నాకు డబ్బులు ఇచ్చారనుకో, నేనే పట్టుకెళ్ళను, మామకి మీ ముందే ఇస్తాను, ఎవరో ఒకరికి ఇస్తాను.
అలాగేనండి.
మీరు ఇంకొకరికి సాయం చేసినప్పుడు భగవంతుడు ఎప్పుడు మనకి వేరే రూపంలో సాయం చేస్తాడు ఖచ్చితంగా.
అంతేనండి.
అది ఇప్పుడు నాకు గొడుగు పట్టింది, చెయ్యి నొప్పి వచ్చినా కూడా ఇప్పుడు నాకు గొడుగు పడుతుంది. దేవుడు ఏదో టైంలో ఆవిడ గొడుగు పడతాడు కష్ట సమయంలో, అది మాత్రం నేను నమ్ముతాను ఖచ్చితంగా.
అంతే అంతేనండి.
పాప ఇట్రా రా రా రా.
నీ పేరేంట్రా?
రూప మేడం.
ఏం వయసు వద్దులే కానీ ఏం చేస్తావు?
చదువుతున్నాను మేడం.
చదువుతున్నా. పాకెట్ మనీ ఎంత ఉంది ప్రజెంట్ మీ దగ్గర?
500 మేడం.
Very good. ఈ మామకి ఇల్లు లేదు కదరా, వర్షంలో పాపం తడిచిపోయి ఇంట్లో ఉంటుంది కదా, అందరూ తలా ఒక 500, 1000, 2000 అలా ఇస్తున్నారు. నీ పాకెట్ మనీలో ఎంత ఇస్తావు?
500 ఇస్తాను మేడం.
500 ఇచ్చేస్తావా? నీ పేరేంట్రా?
రూప మేడం.
అబ్బాబ్బాబ్బా, నీ మనసు కూడా రూపంలాగా ఉందిరా అసలు. రూపవతి, వెరీ గుడ్. దేవుడు నీకు 5 లక్షల జీతం కలిగిన ఉద్యోగం ఇవ్వాలి, ఓకేనా? 5 లక్షల ఉద్యోగం దేవుడికి చెప్పేశాను. సంవత్సరానికైనా పర్లేదు కదా 5 లక్షలు?
నెలకైనా
ఆశగా కొంచెం. ఏం చదువుతున్నావు?
Inter first year madam.
Inter first ఇయరా? నెలకైనా పర్వాలేదంట. సరే ఓకే, దేవుడికి ఖాళీ ఉంటే నెలకు 5 లక్షలు ఇచ్చేటట్టు చేస్తాడులే. సరే, చాలా గ్రేట్ రా నువ్వు. నీకున్న 500 పాకెట్ మనీని కూడా డొనేషన్ కింద ఇచ్చేస్తున్నావు మా అమ్మకి. చాలా గ్రేట్. ఇప్పుడు వెళ్ళి తెచ్చేస్తావా? ఇప్పుడు అందరూ తెస్తున్నారు ఇప్పుడు. అమ్మ మీరు ఇవ్వండి ఫస్ట్, మీ దగ్గర ఉంటే ఎలా ఇవ్వండి.
వెళ్ళు.
ఇగో అమ్మ, మీ పేరేంటి?
నా పేరు రత్నం అండి.
రత్నం. 500 రూపా తెస్తా వెళ్ళి. 500 వదిలే కానీ 100 వదిలేసి 400 తీసుకురా.
తెచ్చా.
అనవసరంగా వచ్చాను అనుకుంటున్నావా? 1500 వచ్చినాయి.
152.
సరే 1500 వాళ్ళు 200 200 అన్నారు కదా, 400 వస్తాయి.
సరే స్వామి.
మీ పేరు?
గౌరీశ్.
గౌరీష్. మీ ఒకరివేనా 500?
ఒకరి
మీ ఒకరివే. ఇంకొక ఆయన? మీరెంతకు చెప్పడం అని చెప్పారు?
500 వచ్చి.
అమ్మో, మాట మీద నిలబడ్డారండి అందరూ, బాగానే వస్తున్నారు. రూప అనుకున్నట్టుగానే 500 తెచ్చింది. తన దగ్గర ఉన్న 500 కూడా రూపాయి ఇచ్చింది. రూపకు ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి, కొట్టండి అమ్మా. ఉన్న 500 కూడా మా అమ్మకి డొనేషన్ ఇచ్చేసింది. చాలా గ్రేట్. 2000, 2500. అమ్మ నీకు ఇల్లు కట్టడానికి వీళ్ళందరూ డబ్బులు ఇచ్చారు. ఏమర్థమైంది?
తెలిసింది.
ఏంటి తెలిసింది?
ఆ డబ్బులకి ఇలా ఇలా ఏదో సౌకర్యం చెయ్యి.
ఈ డబ్బులకి ఇల్లు అవుద్దా అని అడుగుతుంది అమ్మ ముసలిది గట్టిదే.
ఆ,
ఈ డబ్బులకి ఇల్లేం అవ్వదే తల్లి, కానీ ఎంతో కొంత కొంచెం ముందుకొచ్చి సాయం చేశారు.
ఆ, ఆ,
ఇంత పట్టుకో, ఇప్పుడు నా తరపున ఇస్తాను. దానికి అవుతుందో అవదో తెలియదు కానీ అయ్యేటట్టు చేయమని చెప్పు మీకు ఉన్న వాళ్ళందరితో కలిపి.
ఆ.
నేను ఒక 10,000 ఇస్తున్నాను, నా తరపున 10,000 ఇస్తున్నాను. 10,000 అయ్యిద్ది, నీకు ఇల్లు అవుతుంది. కమ్మకి ఒక 4,000 అంత అవుతుంది. కర్రలు ఎంతైతే అంత మరి నా తరపున మరి ఊర్లో వాళ్ళు ఇంకా కొంతమంది ఇస్తారు అట్లే. అందరూ కలిసి యూత్ అందరూ కలిసి ఏమంటే ఇస్తారా?
చెప్తాను.
యూత్ అందరూ ప్లాన్ చేస్తారా?
ఇస్తాను.
కమలపాకైనా ఆవిడ ఉన్నంత వరకు సరిపోతుంది. కొంచెం గట్టిగా దగ్గరికి నేత నేయించినట్టయితే సరిపోతుంది. ఎండాకాలంలో ఆవిడ ఇబ్బంది పడకుండా ఉంటుంది. కమ్మలిల్లే బెటర్ అండి. కొంచెం హైట్లో పెట్టించండి, కాకపోతే ఆవిడ దూరేటట్టు మరి ఇబ్బంది పడకుండా కొంచెం హైట్లో కట్టిస్తే సరిపోతుంది.
ఓకే మేడం. Okay madam.
ఓకేనా? ఇంకా 1000 2000 ఏమైనా ఎక్స్ట్రా పడితే కనుక నాకు చెప్పండి, నేను పంపిస్తాను. హ్యాపీయేనా? నవ్వే మామ. ఏంటి ఎవరు నేను అసలు నేను ఎందుకు ఇవ్వాలి నీకు డబ్బులు?
ఇవాళ మరి.
ఇవ్వాలంటావా? రుణపడ్డాను అంటావా నీకు? సరే ఇచ్చానులే, అయితే నా రుణం అయితే నీకు తీర్చేసానులే.
నాకు తెలుసు మాటలో తెలుగు రాక అన్న తెలుసుకుంటే.
పర్లేదు పర్లేదు. ఏ గ్రూప్ రా?
MPHW madam.
ఎక్కడ, ఏ కాలేజ్ అమ్మా?
Emmanuel madam.
అవునా? మీ నాన్నగారు ఏం చేస్తున్నారా?
చనిపోయారు మేడం.
ఎలాగమ్మా?
హార్ట్ దగ్గర బుర్రకోసి, నీరు బుర్రకోసి చనిపోయారు మేడం.
అయ్యో, ఓకే ఓకే.
వాళ్ళ తమ్ముడు మేడం.
పెద్ద అయితే ఏమవుదాం అనుకుంటున్నావు?
Nursing madam.
Nursing అవుతావా? తప్పకుండా బాగా చదువుకో. నువ్వు 500 తన దగ్గర ఉన్న 500 కూడా పూర్తిగా ఇచ్చేసింది నాకు. సో నేను ఆ ఆనందాన్ని తట్టుకోలేక నీ 500 నీకు ఇచ్చేస్తున్నాను. అండ్ అదనంగా నేను ఇంకో 500 ఇస్తున్నాను. ఏమైనా బుక్స్ పెన్స్ ఏవాటి కొనుక్కో, సరేనా? నీ మాత్రం డొనేషన్ ఇచ్చేసావు, నీ డొనేషన్ అయితే అక్కడే ఉంది. ఇది నా ఇష్టంతో నేను ఇస్తున్నాను, ఓకేనా?
Okay okay madam.
ఎప్పుడైనా ఎవరికైనా ఏదైనా ఇస్తే డబల్ వస్తుంది అని మాత్రం నువ్వు గ్రహించు. అది కూడా అవసరమైన వాళ్ళకి మనం ఇవ్వాలి. వృధాగా వేస్ట్గా ఉన్న వాళ్ళకి ఎవరికి ఏం సాయం చేయక్కర్లేదు. అవసరమైన వాళ్ళకి, కష్టంలో ఉన్న వాళ్ళకి మనం సాయం చేస్తే నీకు డబల్ వస్తుందని నీకు తెలియడం కోసం నేను ఇచ్చాను. ఓకే, సరే అమ్మా, అంత
Okay madam.
అలాగే మేడం.
హ్యాపీయేనా వచ్చినందుకు? మీ సంతోషం అనిపించిందంట.
అదే వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చావమ్మా. మీ ముక్కు మొఖం మాకు తెలియదు, మా ముక్కు మొఖం మీకు తెలియదు.
అవును,
ఏదో దేవుడు పంపించాడు వాళ్ళమ్మా, వచ్చినారు, కొంత ఏదో సాయం చేశారమ్మా.
నీడకరా నీడకి.
మీరు చల్లగా ఉండాలమ్మా, మానాటి పేదవాళ్ళు చూడాలి.
తప్పకుండా మంచి మాట అన్నా.
మీరు బాగుంటే కదమ్మా మేము బాగోవాలా.
అవును, మంచి మాట అన్నా.
దేవుడు పంపించినాడమ్మా, నేత మీ ముఖం మాకు తెలియదు, మా ముఖం మీకు తెలియదు.
కరెక్ట్, బాగా చెప్పారు.
ఇవాళ దేవుడు పంపించినాడు మిమ్మల్ని.
ఖచ్చితంగా, లేకపోతే ఈ మామ కోసం మేమైతే రాలేదు, దేనికోసం వచ్చాము అసలు.
రాలేదు, వచ్చాం
ఇక్కడ ఈ ఊరు కూడా ప్లాన్ లేదు. నర్సీపట్నం వెళ్ళాలి ప్రయాణం.
అనుకున్నట్టు దేవుడు తోపించుకొచ్చినాడు అమ్మ.
ఆ మామకి షెల్టర్ లేక మనసులో బాధపడుతుంది. ఆ బాధ దేవుడు విన్నాడు, అందుకే మనల్ని అందరినీ ఇక్కడ పోగు చేశాడు.
పోగు చేశాడు.
ఏంటి అంతే కదండి.
అంతేనండి.
మరి నేను వచ్చిన శ్రమకి కొంచెం ఏమైనా ప్రయోజనం ఉండేటట్టు చేస్తారా?
చేస్తాం మేడం, కంపల్సరీ
ఒక 10 డేస్లో ఆవిడకి ఏమైనా ఇల్లు ఏర్పాటు చేయగలుగుతారు అందరూ కలిసి?
చేస్తాం మేడం.
ఊళ్ళో డొనేషన్ కూడుకుంటారండి.
10 మంది కలిసారంటే పెద్ద మ్యాటర్ ఏం కాదు ఆవిడకి ఒక ఇల్లు ఏర్పాటు చేయటం. ఎవరు అంతేనా? నువ్వు కూడా వచ్చి సాయం చేస్తావు, 2 కమ్మలైనా సాయం చేయి. చెప్పాను కదా, మనం చిన్న సాయం చేస్తే దేవుడు అంతకు రెట్టింపిస్తాడు. ఓకేనా? అంతేనా? సరే నేను వెళ్ళొస్తానైతే. నమస్తే,
సరే మేడం, మీకు
నమస్తే
బాయ్.
నమస్తే అండి.
బాయ్.
మామా బాయ్, నేను వెళ్తున్నా. వెళ్ళనా?
<laughs>
ఎందుకు వచ్చానో ఏం చేశానో నీకే తెలియట్లేదు పాపం. పర్వాలేదులే, సరేనా?
అలా అలా.
వెళ్ళొస్తాను.